చిలుము గురించి అద్భుతమైన మాట. ఇది కూడా సాధనకు సంబంధించినటువంటి మాటే. మనం చూసేటప్పుడు ఏమంటాం, మనకు పాట ఉంది కదా, రాయినైనా కాకపోతిని రామ పాదము సోకగా అనే పదం మనకు బాగా గుర్తుంది అది. అంటే బాబావారి చిలుమునైనా అయ్యుంటే బాగున్ను త్రిశూలం సినిమాలో. కాబట్టి బాబావారు ఉపయోగించినటువంటి వస్తువులలో ఏదో ఒక వస్తువునై ఉంటే బాగుండేది కదా అని అంటాం అనమాట. కానీ ఆయనతో ఆయనతో ఉండుంటే బాగుండేది కదా అని. అంత ఈజీగా రాలేదు వాటికి ఆ స్థానం అని ఈ అధ్యాయంలో చెప్పడం జరిగింది. ఒక చిలుము గురించి చెప్పారు. ఆ చిలుము బాబా స్పర్శకి నోచుకునింది, బాబా ముద్దుకు నోచుకునింది అని చూడడానికి ఎంత అదృష్టవంతులు ఆ చిలుము అన్నాం. కానీ వాస్తవానికి ఆ అదృష్టం వెంటనే పట్టలేదు. లియోనార్డో డావిన్సీ అనేటువంటి చిత్రకారుడు, ఆయన పెయింటింగ్ వేయడంలో ప్రపంచంలో మేటి లియోనార్డో డావిన్సీ. ఆయన జీవితం అంతా పెయింటింగ్లకే అంకితం అయిపోయింది. ఆయన వేసినటువంటి పెయింటింగ్లు ఇప్పటికీ ఆశ్చర్యంగా చూసి ఈ పెయింటింగ్లు ఒక మనిషి వేయగలడా అని ఆశ్చర్యపోయి చూస్తారు ఇప్పటికి కూడా. అలా అలా ఉండేటివి. ఆయన ఒకసారి దారిలో పోతూ ఉంటే ఒక ఒక వ్యక్తి పోయి ఒక పెన్ను తీసుకొని ఒక పేపర్ తీసుకొని, అయ్యా ఒక చిత్రం అలా గీసేయకూడదు నా కోసం జ్ఞాపకంగా అంటాడు. ఓకే గీసిస్తానని ఆ వైట్ పేపర్ మీద అలా అలా గీస్తే అద్భుతమైన చిత్రం వస్తుంది. ఆ వచ్చిన తర్వాత ముప్పై వేల డాలర్లు ఇవ్వమంటాడంట ఆ వ్యక్తి. ఆ వ్యక్తిని అడుగుతాడు, ఆయన ముప్పై వేల డాలర్లు అయింది. అదేంటి ముప్పై వేల డాలర్లా, మీరు ఒక్క సెకండ్లో గీసేశారు, ఒక్క సెకండ్లో అలా గీసేస్తే ముప్పై వేల డాలర్లా అంటే అన్నాడంట, ఈ ఒక్క సెకండ్లో గీస్తే ఆ చిత్రం రావడానికి నా జీవితాంతం నేను కష్టపడ్డాను, ఆ జీవితాంతం కష్టపడితే కానీ నాకు అక్కడ రాలేదు. ఒలింపిక్స్లో రన్నింగ్ రేస్లో ఫస్ట్ వచ్చాడు. ఫస్ట్ వచ్చేస్తే నీ ఫస్ట్ వచ్చిందే కనిపిస్తూ ఉంది, ఆ వెనకబడ్డ శ్రమంతా నీకు కనిపించడంలే. కాబట్టి ఈరోజు బాబా అలంకరించిన పువ్వులు కనిపిస్తున్నాయి. పువ్వులు కనిపిస్తున్నాయా? ఏమంటే కనిపించడం లేదా? ఎంతమందికి ఆ పువ్వులు కనిపిస్తున్నాయి? బాబా పటం చుట్టూ ఉన్నాయి చూడండి, మీకు పువ్వులే కనిపిస్తున్నాయి. ఆ పువ్వుల్ని కట్టి ఉంచినటువంటి దారం ఒకటి ఉంది లోపల, ఆ దారం కూడా కనిపించాలి. కానీ దురదృష్టవశాత్తు పువ్వులే కనిపిస్తాయి మనకు, ఆ వెనక కట్టి ఉంచిన దారం కనిపించదు. ఆ దారం రావడానికి ఇంకొన్ని కారణం ఏంటవి? పట్టు పురుగులో మిషనో ఏదో కొన్ని కారణాలు ఉన్నాయి. అవి జీవితాన్ని త్యాగం చేసి పట్టును విదిలిస్తే అందులోంచి ఒక దారం ఆ విధంగా పూలమాలలు కట్టడానికి ఉపయోగిస్తే అవి చేసిన త్యాగం కోసంగా దేవుడి దగ్గరకు వచ్చాయని మనం భావించాలి.
కాబట్టి చిలుము గురించి చెప్తారు, మొట్టమొదట అవి అనేక తప పరీక్షలకు ఆగవలసి వచ్చెను. కుమ్మరులు దాన్ని తొక్కుట, ఎండలో ఆరబెట్టుట, ఎండలో నిప్పుల్లో కాల్చుట వంటివి సహించి తుదకు అది బాబా ముద్దుకు స్పర్శకు నోచుకున్నది. అంటే నేనేమంటానంటే బాబా యొక్క అనుగ్రహం అలా చిటికేస్తే వస్తుందని అందరూ అనుకోవాల్సిన పని లేదు. అలా రాదని కూడా కాదు, రావచ్చు కూడా, అదృష్టం. కానీ సాధన చేయగా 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 ఖచ్చితంగా నీకు ఆ స్థితి మాత్రం వచ్చి తీరుతుంది. అందువల్లనే అందరూ తరిస్తారా అంటే చెప్పలేము. నేను సాధన చేశానంటే తరిస్తారా నూటికి నూరు శాతం చెప్పచ్చు, నువ్వు తరిస్తావు. ఎందుకంటే గురువు చెప్పినటువంటి మాట విన్నావు, గురువు చెప్పినటువంటి సాధన చేసావు కాబట్టి ఖచ్చితంగా నీకు ఆ స్థాయి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి. తర్వాత చివరి అధ్యాయంలో అన్నప్రసాదం గురించి చెప్పారు. అన్న అన్న అన్నప్రసాదం గురించి చెప్తూ అన్నదానం, అన్నప్రసాదం ఈ రెండు పదాలు వాడేస్తుంటాం మనం. కానీ బాబా వారు చెప్తారు, అన్నదానం ఎవరికి ముందు చేయాలి? వికలాంగులకి, అంధులకి, పేదవాళ్ళకి, వాళ్ళకి అన్నదానం చేసి ఆ తర్వాత మాత్రమే నువ్వు భుజించాలి అంటాడు. కానీ కొన్ని సాంప్రదాయాలు ఎలా ఉంటాయంటే ముందు దాతలకి, ముందు పెద్ద డబ్బులు ఇచ్చిన వాళ్ళకి, వాళ్ళందరికీ సపరేట్గా కూర్చోబెట్టి వాళ్ళకి పంక్తి భోజనాలు పెట్టి పేద పేదలు నిరుపేదలకు మాత్రం బయట పెట్టేసి వీళ్ళందరూ భోంచేసిన తర్వాత గేట్లు ఓపెన్ చేస్తే ఆ నిరుపేదలు వచ్చి తింటే అది నీకు పుణ్యము కాదు, మహా పాపం చుట్టుకుంటుంది. అది బాబా తత్వం కాదు. ఈ అధ్యాయంలో బాబా చెప్పింది ఏంటంటే అన్నదానం ఎవరికి చేయాలి, ముందు వాళ్ళకి చేయాలని చెప్పారు. చివరిగా గిన్నెడు మజ్జిగ అనే దాంతో ముగిస్తా. గిన్నెడు మజ్జిగ చివరిలో హేమాడ్ పంత్ గారికి మజ్జిగ ఇస్తాడు బాబావారు. ఆయన ఏమనుకుంటాడు, ఇప్పటికే బాగా తిన్నాను, కడుపులో ఖాళీ లేదు, కాబట్టి ఈ మజ్జిగ తీసుకోవాలా వద్దా అని సంశయించాడు. అప్పుడు బాబావారు ఏమన్నారు తెలుసా, దానిని అంతయు తాగుము, నీకిక మీదట ఇట్టి అవకాశం రాదు అన్నాడు. నేనేమనుకుంటానంటే ప్రతి క్షణము ఇట్నే ఆలోచించాలి మనం. బాబావారి పిలుపు అంటే కనుక నువ్వు వచ్చేయాలంతే. ఏమంటే ఒక పాట పాడతారా అన్నాను అనుకోండి, ఇప్పుడు కాదండి అనకూడదు, ఎందుకంటే గిన్నెడు మజ్జిగ గుర్తు రావాలి. ఒక ఒకటి గుర్తుపెట్టుకోండి, బాబా ఇచ్చే అవకాశం అది సువర్ణ అవకాశం, బాబా పిలుపు అద్భుతమైన పిలుపు. అందువల్లనే బాబా నుంచి వచ్చే ఏ పిలుపైనా సరే నిరాకరించకూడదు, ఎందుకంటే ఆ పిలుపు ఎప్పుడు చివరిదవుతుందో మనకు తెలిసే అవకాశం లేదు. నేను అందుకని ఒక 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 నియమం పెట్టుకున్నాను. ఆ నియమం ఏంటంటే బాబా వారి నుంచి లేదా బాబా భక్తుల నుంచి, బాబా భక్తుల నుంచి అంటే బాబా వారి నుంచే కదా. ఈరోజు సత్సంగం ఉంది అంటే ఇంకా నో అనేది లేదు. అది ఎంత పెద్ద విషయమైనా సరే వెళ్ళిపోవడమే. ఎందుకంటే అది గిన్నెడు మజ్జిగ. అవకాశం మరలా వస్తుందో రాదో, కాబట్టి చివరి అవకాశంగా తీసుకోవాలి. ఆ విధంగా మనం భావించినట్లయితే ఎప్పుడూ బాబా వారితో కనెక్ట్ అయ్యి ఉంటాం. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ అనుకోండి, మీరు సన్మానం చేయాలని నా దగ్గరకు వచ్చారు, మాస్టర్ గారు వచ్చారు. మాస్టర్ గారు నా సన్మానం చేస్తుంటే నాకు ఇష్టం లేదండి ఇవన్నీ అన్నాను. దీన్ని విశ్లేషించండి చూద్దాం. దీన్ని విశ్లేషించి చెప్పండి. వద్దు అన్న నేను, శాలువా కప్పాలన్న ఆయన, వద్దు అనడం రైటా రాంగా? గిన్నెడు మజ్జిగ
సన్మానం ఓకే
సన్మానం తీసుకోవాలా వద్దా?
తీసుకోవాలి.
ఎందుకు తీసుకోవాలి?
మన కోసం ఆ మాస్టర్ గారి చేతుల మీద జరగవచ్చు,
మాస్టర్ గారి చేతుల మీదుగా జరుగుతుంది కాబట్టి
జరగవచ్చు, జరగకపోవచ్చు.
కదా, మాస్టర్ గారి చేతుల మీదుగా. కానీ చేయడానికి మాస్టర్ గారు ఎవరు?
చేయించేవాడు ఆయనే.
చేయించేది లేదు. ఇంకా రెండు ఆప్షన్లు ఉండవు, ఇంకా ఒకే ఆప్షన్. చేయడానికి ఆయన ఎవరు, చేయించుకోవడానికి నేనెవరు? కాబట్టి బాబావారే బాబావారికి సన్మానించుకోవడం అదే కదా ఆత్మతత్వం అంటే. నీలో ఉన్నది అదే, నాలో ఉన్నది అదే అయినప్పుడు నువ్వు నాకు చేస్తున్నప్పుడు మళ్ళీ నేను వేరే అవుద్ది. నేను అందుకని ఎప్పుడైనా సరే సన్మానం తలకాయ వంచడమే. మూడు శాలువాలు కప్పుతో కప్పుకో, పెద్ద గజమాల వేసుకో, నీ ఇష్టం. ఒక సందర్భంలో ఇదే జరిగింది. ఒక ఆయన నేను నాకు ఇష్టం లేదండి అని చెప్పి మైక్లో చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నేను నెక్స్ట్ నేను చచ్చాను. నేను ఇప్పుడు ఆయనేమో ఇష్టం లేదంటే చప్పట్లు కొట్టారు అందరూ. ఇప్పుడు నేనేం చేయాలి? ఇప్పుడు నేను అప్పుడు నేను తలకాయ వంచి వేసుకున్నా. వేసుకున్న తర్వాత ఈ సూత్రాన్ని చెప్తే ఆయన వచ్చి సారీ చెప్పి ఆయన కూడా ఎంచుకున్నాడు. మళ్ళా నువ్వు ధర్మకర్త వేస్తావా, నువ్వు ఎలా అనుకుంటావయ్యా? బాబా ఆజ్ఞ లేకపోతే ఆకైనా కదలదన్నావే, సత్యత్రులు చదివావే, ఆకైనా కదలనప్పుడు శాలువా ఎక్కడి నుంచి వస్తుంది నీకు? కాబట్టి శాలువా వచ్చిందంటే బాబా వారు ఇచ్చారు, తలకాయ వంచాల్సిందే నువ్వు. అసలు నువ్వు వంచేది ఎందుకు? వంచాల్సిందే తప్పదనమాట. కాబట్టి గిన్నెడు మజ్జిగ ఏం చెప్తుందంటే అవకాశం వస్తే ఉపయోగించుకోవచ్చు. అమ్మా ఈరోజు సత్సంగం ఉంది, వస్తావా? గిన్నెడు మజ్జిగ. రేపు సత్సంగానికి ఉంటానో ఉండను, ఇది నిజంగా చెప్తున్నా, అదే అనుకోవాలి. ఆ విధంగా అనుకున్నట్లయితే అద్భుతాలు జరుగుతాయని నేను చెప్తున్నాను.